PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకుని రైతులకు లాభసాటిగా ఉండే మెరుగైన పత్తి విత్తనం సత్య సీడ్స్ వారి గాయత్రి గోల్డ్ అంటున్న రైతాంగం. పెట్టుబడి తక్కువ, అధిక దిగుబడినిస్తూ రైతులకు ఎంతగానో ఉపయోగపడే విత్తనం గాయత్రి గోల్డ్ అంటున్న రైతు మాటల్లో విందాం.
ప్రస్తుతం మనం వడ్డేపల్లి మండలం బుడమర్సు శివార్లో ఉన్నాం. ఇప్పుడు రైతు యొక్క మాటలు తెలుసుకుందాం. ఆయన యొక్క మెయింటెనెన్స్ కానీ పొలం చూస్తే ఇప్పుడు దాదాపు ఒక 10 రకాల విత్తనాలు వేస్తే కూడా ఈ గాయత్రి అనే గోల్డ్ రకం ఇంకా ఎప్పుడు చూడలేదు రైతు అని చెప్తున్నాడు. ఆయన మాటలతో తెలుసుకుందాము ఏ విధంగా ఉంది, ఆయనకు నచ్చిందా లేదా వెరైటీ, అంటే ఇంత హెవీ రెయిన్స్ ఉండడం వల్ల కూడా క్రాప్ డ్యామేజ్ కాకుండా నచ్చిందా లేదా అనేది ఆయన మాటలో తెలుసుకుందాము. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే నమస్తే. నా పేరు మేకల శ్రీనివాసులు, గ్రామం బుడమర్సు, వడ్డేపల్లి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, లంపూర్ తాలూకా.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు నేను పోయిన సంవత్సరం కూడా ఈ ప్రతి సంవత్సరం పత్తి వేస్తున్నాను ఈ పొలాన్ని.
ఓకే.
నేను 333 వేసాను, ప్రస్తుతానికి యూఎస్ వేసాను, అన్ని రకాలు వేసాను.
ఓకే.
కానీ ఈ సంవత్సరంలో ఈ విత్తనము నిరుడు సుంకేసులో వేసింటే దానికి పోయినాను.
ఓకే.
ఆడ చూసి వచ్చిన తర్వాత రైతు మాటలు విని, రైతు చేను విని కూడా నేను వేయాలనిపించింది. వేయాలనిపించిన తర్వాత దీన్ని వేసినాము. వేసిన తర్వాత పంటనేమో బాగానే వచ్చింది. ఇప్పుడు నేను 5 సార్లు మందు కొట్టాను.
ఓకే.
5 సార్లు మందు కొట్టిన తర్వాత ఇంకో రౌండ్ కొడదామనే ముందర 15 రోజులు వర్షం పడి కొట్టనీకే వీలు కాకుండా చాలా ఇబ్బంది పెట్టి వర్షం అందరు రైతుల కల్లా వర్షం పడింది. అది నాకు ఒక్కరికి కాదు.
అవును.
కాబట్టి ఇప్పుడు 15 రోజులు 20 రోజుల వరకు నేను మందు మళ్ళీ కొట్టలేదు.
ఓకే.
ఇంకా అదే కాయలతో ఇప్పుడు ఏమైందంటే వద్దులే మనకి మళ్ళీ ఈ వర్షం ఎక్కువైపోతుంది కదా ఎందుకులని చెప్పి కొట్టకుండా వదిలిపెట్టినాము.
ఓకే.
5 సార్లు మందు కొట్టిన తర్వాత ఇప్పుడు కాయలు చూస్తేనేమో బాగానే ఉన్నాయి, పలానికి మోపైనాయి. చెట్టుకి దాదాపు నుంచి 50 నుంచి మనకి 60 మధ్యలో ఉన్నాయి, మధ్య లోపల సార్లు ఎంచితే కూడా.
ఓకే.
ఈ లెక్కబడి చూస్తే మనకి రైతుకైతే ఈ ఇత్తనము బాగా వేయాలనిపిస్తుంది. ఎందుకంటే నిరుడు అయినా మంచి పండింది అనుకుంటే వాతావరణం అన్నారు నిరుడు.
అవును.
ఈ సంవత్సరము పక్కల చేలు కూడా వేశారు, ఇదే దీని పక్కల చైతన్య గోల్డ్ వేశారు, పక్కల మా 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 బంధువులకు ఇప్పించాను, ఇది ఇప్పించాను, అది ఇప్పించాను. ఫోన్ చేసి అడిగితే కూడా చూసొస్తే కూడా చేను మనది గాయత్రి గోల్డే బాగుంది అన్నమాట అని అంటున్నారు.
ఓకే.
ఇంకా వాళ్ళు కూడా 2 రకాల వేసే కాడ కూడా ఇదే బాగుంది, గాయత్రి గోల్డే బాగుంది మనకి, అది కొంచెం లావు కాయలు ఉన్న స్వల్పాన్ని పట్టిన కాయలు అనడము అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఈ వర్షానికి కూడా మన చేను మాకు కలర్ కానీ పూతలు కానీ మొగ్గలు ఇంకా కూడా వస్తుంది.
ఓకే.
కానీ ఇంకా వర్షాలు ఎక్కువడం వల్ల ఉన్న కాయలు కూడా మురిగిపోతాయేమో నా ఇబ్బందితోనే మేము మందు కొట్టకుండా ఆపేసినాము.
అదేలేండి.
ఇప్పటికైతే చెట్టుకి 50-60 కాయలుగా ఉన్నాయి లోపల.
తెగులు కూడా తక్కువ తట్టుకోగలుగుతుంది రకం ఇది.
ఆ చెట్టు ఇప్పుడు ఇంకోటి ఇది డ్రాప్ అయిన తర్వాత మొగ్గలు మళ్ళీ తొందరగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది దీనికి.
ఓకే ఓకే.
ఎంపటిన చేను కూడా లేతగా మంచి ఆకులు కూడా పలసానాగా వచ్చి మంచి రెమ్మలు రెమ్మలు వచ్చి బాగా పూత మొగ్గలు బాగా తొందరగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది.
ఇప్పుడు కొన్ని రకాలు మందులు కొట్టారు కదా, రకాల రకాల మందులు కొడుతున్నారు, అవి పోయినాయి. ఈ రకం పోలే, కారణం ఏంటంటారు?
అది కారణం ఏమనేది ఏముందో ఇత్తనము మనము ఇది తొందరగా లాక వచ్చినట్టు వచ్చి మొగ్గలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చి ఇట్లా మనకి ఒక్కొక్క కొమ్మకి పూతలు మొగ్గలు పింజలు ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంది దీనికి.
ఓకే. అవును అవును.
అవి వచ్చిన తర్వాత ఒకటేసారి వస్తున్నాయి కానీ డ్రాప్ అయ్యి మళ్ళీ వచ్చి టైం తీసుకుంటుంది.
ఓకే ఓకే
అది మనకి తొందరగా వచ్చి కొంచెం మొగ్గలు బాగున్నాయి, బాగా చేను కూడా నీట్గా అన్ని రకాల బాగుంది.
ఓకే.
ఇది
మీకైతే నచ్చింది అంటారు మొత్తం మీద?
నచ్చింది. ఇది ఎప్పటికైనా వేసుకోవాల్సిన ఇత్తనమే, రైతుకి కావాల్సిన ఇత్తనమే ఇది.
ఓకే
ఇప్పుడు ఇది స్టేజ్ పలుగు స్టేజ్ వచ్చింది, కానీ వర్షాలు ఎక్కువైనాయి, మరి ఎంతవరకు పలుకుతుంది అనేది తెలియదు.
ఓకే
కాయలు మాత్రం 50 నుంచి 70 వరకు ఉన్నాయి మా ఇప్పుడు పొలాల లోపల కాయలు ఎంచితే కూడా మనం.
ఓకే. ఈ మొక్క చూసుకుంటే దాదాపు 100 పైన ఉంది.
అవును, ఈ మేర మొక్కలు చూసుకుంటే 100కు పైన ఉన్నాయి.
అవును.
లోపల ఎంచితే కూడా 50 నుంచి 60, 70 వరకు కాయలు కనబడుతున్నాయి.
ఇంకా అంత మించి ఏమన్నా ఉన్నాయా రకాలు ఇక్కడ?
ఇక్కడ ఎవరు ఈ రకాలు దాదాపు అంటే ఇక్కడ మా పక్కల ఒక 10-15 మంది రైతులు వేశారు.
ఓకే.
చైతన్య గోల్డ్ అని ఇంకా వేరే రకాలు కానీ వేశారు, కానీ ఈ రకం లెక్క కనపడడం లేదు.
ఇంకా వేరే రకాలు వేశారు.
అవి అవుటికి ఇవిటికి చాలా తేడా కనపడుతుంది.
అదే
రైతులు వాళ్ళే అంటారు మీది బాగుంది, ఈ ఇత్తనము బాగుంది, మా విదేశీ సరిపోయేదని ఇప్పుడు అనుకుంటున్నారు వాళ్ళు.
అదే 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 అదే.
సరే, ఇప్పుడు వర్షానికి ఒకవేళ కాయలు మురిగిపోవచ్చు, రాలిపోవచ్చు.
మురిగిండొచ్చు.
కొంచెం మాది మడికట్ల పొలం, ఇది వర్షానికి పండినదే, నీళ్ళు కట్టిన పొలం అయితే కాదు. ఇప్పుడు పత్తి తీసేసి మొక్కజొన్న వేసుకుందాం అనే ఉద్దేశంతో మేము, ఎందుకంటే వర్షాలు ఎక్కువైపోయినాయి.
ఓకే. అవును.
సరే, పత్తి కానీ మంచిగా పండిందంటే మాత్రం తేలిక కూడా దాదాపు అంటే మాకు ఇది బాగానే వచ్చేటట్టు కనపడుతుంది.
ఓకే. మీకైతే హ్యాపీ కదా, సంతోషంగా ఉన్నారు కదా, ఇబ్బంది
హ్యాపీ హ్యాపీ అండి, మంచిగానే ఉంది, సంతోషంగానే ఉన్నాము. చేను కూడా రోజు చేనుకు వచ్చిపోదామనే ఉద్దేశం అనిపిస్తుంది నాకు, ఇంట్రెస్ట్గా ఉంది.
ఇంట్రెస్ట్గా ఉంది బాగా. ఓకే, ధన్యవాదాలన్నా.
మంచిది మంచిది.